Hello friends, welcome to Medak jathi kollu. మన ఫామ్లో అయితే ఇవాళ కొత్త మన పెట్ట అయితే వచ్చింది చూడండి. మంచి మంచి వాటం ఉన్న పెట్ట చూడండి. మంచి డబుల్ బాడీ సైజులో ఉన్నది, మంచి వాటంతో ఇవాళనే వచ్చింది మనకైతే. మంచి హైటు చూడండి, చూశారు కదా ఇది. అలాగే మన కాకిడేగ, అలాగే మన rasangi బ్రీడర్ కూడా ఎటు చూశారు కదా మన rasangi బ్రీడర్ చూశారు కదా ఫ్రెండ్స్. మనకు ఇప్పుడు మన మన బ్రీడర్ rasangi, అలాగే మంచి డబుల్ బాడీ పెట్ట చూడండి, మంచి వాటం ఉన్న పెట్ట, మంచి హైటు చూడండి. హైట్ మాత్రం చాలా హైట్ ఉంటుంది ఇది చూడండి. వీటి ఎగ్స్ అయితే మన ఫామ్లో అయితే అప్కమింగ్ అవైలబుల్ ఉంటాయి. అప్పటి వరకు మన ఛానల్లో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో డౌట్ పడడానికి ఏం లేదండి, జెన్యున్గా ఎగ్స్ తీసుకోవచ్చు, ఎలాంటి ఫ్రాడ్ జరగదు. హండ్రెడ్ పర్సెంట్ మేము గ్యారంటీ ఇవ్వగలం. మీరు నమ్మకంతో నమ్మకంతో తీసుకోండి. అలాంటి కంప్లైంట్స్ మన ఫామ్లో అయితే ఏముండయి చూడండి. ఇది ఇవాళనే వచ్చింది, అందుకని కొంచెం భయపడుతుంది చూడండి. మంచి హైటు చూడండి, చూసారు కదా, మంచి హైటు. వీటి ఎగ్స్ కూడా మనకు వచ్చినప్పుడు సేల్కు మంచి క్వాలిటీ చిక్స్ చిక్స్ అయితే వస్తాయి. దీనికి దీని బ్రీడర్ చూసారు కదా, మన rasangi డబుల్ బాడీ పెట్టాలి. ఇగో వీటిలో కూడా ఇప్పుడు ఇంకా అయిపోలేదు చూడండి. అవి అక్కడ లాస్ట్లో ఉన్నది rasangi పెట్ట, కాకిడేగ పెట్ట, ఇవన్నీ మంచి డబుల్ బాడీ వాటం ఉన్న పెట్టెలు మన బ్రీడర్. సో ఫ్రెండ్స్, అప్పటి వరకు అయితే మన ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్ చాలా తక్కువ తక్కువ జర సపోర్ట్ చేయండి. మన ఫామ్లో అయితే మంచి క్వాలిటీ ఎగ్స్ అయితే మన సేల్కి అయితే పెడతాం, నమ్మకంతో తీసుకోండి. ప్రాబ్లం ఏం లేదు, ఏం డౌట్ పడకండి. అందులో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చిన మనీకి మేము ఎగ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ షూర్గా పంపుతాం, అలా డౌట్ ఏం లేదు.
చూడండి దీని హైటు, దీని వాటం. ఇలాంటి కొన్ని మేము మంచి మంచి బ్రీడర్లు అయితే తీసుకొస్తాం, పెట్టెలు కానీ పుంజులు కానీ. వాటి ఎగ్స్ మన ఫామ్లో సేల్కుంటాయి, నమ్మకంతో తీసుకోండి. మన బ్రీడర్ చూడు, అక్కడ ఉండే అంటే ఇక్కడ తిరుగుతుంది అది. అగో నడు నడు. సో ఫ్రెండ్స్ thank you. మన ఫామ్లో అయితే ఎగ్స్ అయితే ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన కాకిడేగ బ్రీడర్ ఇవాళనే వచ్చిన పెట్ట చూశారు కదా friends. Thank you. Please subscribe my channel.